హాయ్ ఫ్రెండ్స్, ముందుగా స్టడీ బ్రహ్మ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజటి వీడియోలో తెలంగాణ ఉద్యమ చరిత్రకు సంబంధించి రాజకీయ పార్టీల గురించి తెలుసుకోవడం జరుగుతుంది. రాజకీయ పార్టీలకు సంబంధించి మలిదశ తెలంగాణ ఉద్యమంలో ఏర్పాటు చేయబడినటువంటి రాజకీయ పార్టీలు, అలాగే టీఆర్ఎస్ పార్టీ, టీఆర్ఎస్ పార్టీలో భాగంగా నిర్వహించినటువంటి కార్యక్రమాల గురించి ఈ వీడియోలో తెలుసుకోవడం జరుగుతుంది. లాస్ట్ టైం వీడియోస్లో మనం ఆపరేషన్ పోలో నుంచి వీడియోస్ చేసుకుంటూ వస్తున్నాం. ఆపరేషన్ పోలో హైదరాబాద్ రాష్ట్రం పంతొమ్మిది వందల యాభై రెండు ముల్కీ ఉద్యమం, అలాగే పంతొమ్మిది వందల అరవై తొమ్మిది జై తెలంగాణ ఉద్యమం, ఇలా ముఖ్యమైన ఓరియంటేషన్లో ఉన్నటువంటి బిట్స్ని వీడియోస్ చేసుకుంటూ వస్తున్నాం. ఇవి ఈ బిట్స్ ప్రతిసారి ఎగ్జామ్లో వచ్చినటువంటి పదే పదే వస్తున్నటువంటి బిట్స్ కాబట్టి వీటిని గ్రూప్ టూ ఎగ్జామ్ కన్నా మొదలు అందివ్వాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మలిదశ తెలంగాణ ఉద్యమం గురించి కూడా వీడియో చేయడం జరిగింది. అలాగే ఈ వీడియోలో రాజకీయ పార్టీలు మరియు టీఆర్ఎస్ పార్టీలో నిర్వహించినటువంటి కార్యక్రమాల గురించి తెలుసుకోవడం జరుగుతుంది. నెక్స్ట్ వీడియోలో పార్లమెంటు ప్రక్రియ గురించి కూడా తెలుసుకోవడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇలా ముఖ్యమైన ఇంపార్టెంట్ బిట్స్ని, ఇవి పదే పదే వస్తున్నటువంటి బిట్స్ కాబట్టి ఈ వీడియోస్ చేయడం జరుగుతుంది. వీటిని చూడండి, మీకు రివిజన్గా యూజ్ అవుతాయి. అలాగే ఈ వీడియో చూసి మీరు వెళ్ళినట్లయితే ఈ వీడియోస్పై వచ్చినటువంటి క్వశ్చన్స్కు కన్ఫ్యూజన్ లేకుండా ఆన్సర్ చేయడానికి వీలుగా ఉంటుంది. ఫ్రెండ్స్, ఒకసారి చూసినట్టయితే వాటిని కన్ఫ్యూజన్ లేకుండా ఆన్సర్ చేయడానికి వీలుగా ఉంటుంది కాబట్టి ఈ వీడియోస్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇప్పటివరకు మన స్టడీ బ్రహ్మ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలాగే టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. నేను పెట్టే ఎలాంటి ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా ఉండటానికి అవకాశంగా ఉంటుంది. వీడియోస్ చూస్తున్నారు, చాలామంది లైక్ కొట్టడం లేదు. మీరు లైక్ కొట్టి ఎంకరేజ్ చేసినట్టయితే ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియోస్ మున్ముందు మీ ముందుకు తీసుకురావడానికి ఎంకరేజ్గా ఉంటుంది. అలాగే ఈ వీడియోస్ ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా లైక్ కొట్టడానికి ప్రయత్నం చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. జై తెలంగాణ పార్టీని ఏర్పాటు చేసింది ఎవరు అని అడగడం జరిగింది. ఇవి లాస్ట్ టైం వచ్చినటువంటి బిట్స్ కాబట్టి వీటిని చూడండి ఫ్రెండ్స్. ఇది పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఏర్పాటు చేయబడినటువంటి పార్టీ. ఇది పట్లోల ఇంద్రారెడ్డి ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి సబితా ఇంద్రారెడ్డి యొక్క భర్త అయినటువంటి పట్లోల ఇంద్రారెడ్డి పంతొమ్మిది వందల తొంభై ఏడులో జై తెలంగాణ పార్టీని ఏర్పాటు చేశాడని గుర్తుంచుకోవాలి. తల్లి తెలంగాణ పార్టీని విజయశాంతి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పార్టీ రెండు వేల ఏడు ఫిబ్రవరి నాలుగు తారీఖున ఏర్పాటు చేయబడినటువంటి పార్టీ. తెలంగాణ సాధనా సమితి, తెలంగాణ సాధనా సమితిని ఆలే నరేందర్ ఏర్పాటు చేశాడు. రెండు వేల ఒకటి సెప్టెంబర్ పంతొమ్మిది తారీఖున ఏర్పాటు చేశాడని గుర్తుంచుకోండి. నెక్స్ట్, నవ తెలంగాణ పార్టీని ఏర్పాటు చేసినది టి దేవేందర్ గౌడ్. ఈ పార్టీ రెండు వేల ఎనిమిది జూలై పదకొండు తారీఖున ఏర్పాటు చేయబడినటువంటి పార్టీ. తెలంగాణ నగార సమితిని ఏర్పాటు చేసింది నాగం జనార్దన్ రెడ్డిగా మనం చూడవచ్చు. ఇది రెండు వేల పదకొండు సెప్టెంబర్ పదకొండున ఏర్పాటు చేయబడినటువంటి పార్టీ. అలాగే మన పార్టీ, మన పార్టీ ఏర్పాటు చేసినది కాసాని జ్ఞానేశ్వర్.
ఈ పార్టీలు ఒకవైపు పార్టీలు ఇచ్చి ఒకవైపు ఏర్పాటు చేసినటువంటి వ్యక్తులను ఇచ్చి జతపరచమనే ఓరియంటేషన్లో క్వశ్చన్స్ వస్తున్నాయి కాబట్టి వీటిని ఒకటికి రెండు సార్లు చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నెక్స్ట్ చూద్దాం. తెలంగాణ ప్రజా ఫ్రంట్ అనే పార్టీని గద్దర్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పార్టీ రెండు వేల ఒకటి ఆగస్టు తొమ్మిది తారీఖున ఏర్పాటు చేయడం జరిగింది. తెలంగాణ యునైటెడ్ ఫ్రంట్ను విమలక్క ఏర్పాటు చేయడం జరిగింది. రెండు వేల పదకొండు ఫిబ్రవరి ఇరవై ఎనిమిది తారీఖున ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్ తెలంగాణ విమోచన సమితి అనే పార్టీని కపిలవాయి దిలీప్ కుమార్ అలాగే వి ప్రకాష్ ఏర్పాటు చేశారని గుర్తుంచుకోండి. మహాజన సోషలిస్టు పార్టీని మందకృష్ణ మాదిగ ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే సిపిఐ పార్టీ తెలంగాణకు అనుకూలంగా ఏ రోజు నిర్ణయం తీసుకుందని అడగడం జరిగింది. రెండు వేల ఏడు ఆగస్టు ఐదు తారీఖున తెలంగాణకు అనుకూలంగా నిర్ణయం తీసుకుందని గుర్తుంచుకోండి. నెక్స్ట్ ఎంఐఎం పార్టీ, ఎంఐఎం అంటే మజ్లిస్ ఇత్తైదుల్ ముస్లిమాన్ అనే సంస్థను ఏర్పాటు చేసింది. పంతొమ్మిది వందల ఇరవై ఏడు నవంబర్ తొమ్మిది తారీఖున ఏర్పాటు చేయడం జరిగింది. ఎంఐఎం వ్యవస్థాపకుడు చూస్తే సదర్ యర్జంగ్, సదర్ యర్జంగ్. ఎంఐఎం బైల్ అనే బైల్ అనే పదాన్ని ప్రవేశపెట్టింది ఎవరు అని అడగడం జరిగింది. బహదూర్ యర్జంగ్గా మనం గుర్తుంచుకోవాలి. బైల్ అనగా బైల్ అంటే విశ్వాసపాత్రులుగా ఉండటం, విశ్వాసపాత్రులుగా ఉండటం అని అర్థం. అనల్ మాలిక్, అనల్ మాలిక్ అనే పదాన్ని ప్రవేశపెట్టింది బహదూర్ యర్జంగ్గా గుర్తుంచుకోవాలి. అనల్ మాలిక్ అనే పదానికి అర్థం నేను రాజు అనే అర్థంగా మనం గుర్తుంచుకోవాలి. రజాకార్ అనగా స్వచ్ఛంద సైనికుడు అని అర్థం. ఇది లాస్ట్ టైం కాంపిటేటివ్లో రావడం జరిగింది. ఇలా ప్రతిసారి కాంపిటేటివ్లో వచ్చినటువంటి క్వశ్చన్స్ కాబట్టి ఇవి పదే పదే వస్తున్నటువంటి క్వశ్చన్స్, వీటిని ఒకటికి రెండు సార్లు చూసుకొని వెళ్ళాలి. రజాకార్ అనే వ్యవస్థను ప్రారంభించినది పంతొమ్మిది వందల నలభైలో బహదూర్ యర్జంగ్ ప్రారంభించాడని గుర్తుంచుకోండి. సింగు జంగు చర్చలు, సింగు జంగు చర్చలు జరగడానికి గల కారణం హైదరాబాద్లో మొదటిసారిగా ధూల్పేట దగ్గర ధూల్పేట దగ్గర హిందూ ముస్లింల మధ్య మత ఘర్షణల చెలరేగడం ద్వారా సింగుజంగు చర్చలు జరిగాయని గుర్తుంచుకోవాలి. ఈ సింగుజంగు చర్చలు మందముల నరసింహారావు, బహదూర్ యర్జంగ్ మధ్య జరిగాయని గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ పాకిస్తాన్ అన్న భావనకు అంకురార్పణ చేసినటువంటి వ్యక్తి రహ్మత్ అలీగా మనం గుర్తుంచుకోవాలి. కాసిం రజ్వీ ఏ సంవత్సరంలో ఎంఐఎం అధ్యక్షుడిగా నియమించబడ్డాడు అని అడగడం జరిగింది. పంతొమ్మిది వందల నలభై ఆరులో ఎంఐఎం అధ్యక్షుడిగా నియమించడం జరిగింది. ఎంఐఎం అధికారిక పత్రిక ఇతియోద్ ఇతియోద్. నెక్స్ట్ ఎంఐఎం ప్రధాన కార్యాలయం చూస్తే దారుల్ ఎస్ సలాం, దారుల్ సలాం అని పిలవడం జరుగుతుంది. నెక్స్ట్ హైదరాబాద్ అనే పత్రికను నడిపింది హైదరాబాద్ అనే పత్రికను నడిపినది తాలూరి రామానుజాచారిగా మనం గుర్తుంచుకోవాలి.
తెలుగుదేశం అనే పత్రికను నడిపినది సూర్యదేవర రాజ్యలక్ష్మీదేవిగా మనం గుర్తుంచుకోవాలి. బైరాన్పల్లి సంఘటన చూస్తే ఇది పంతొమ్మిది వందల నలభై ఎనిమిది ఆగస్టు ఇరవై ఏడు తారీఖున జరిగినటువంటి సంఘటన. ఇది రజాకారుల చేత జరపబడిన సంఘటన బైరాన్పల్లి సంఘటన. నెక్స్ట్, కాలంబు రాగానే కాటేసి తీరాలి అన్న పాటను ఏ సంఘటన సందర్భంగా కాళోజీ నారాయణరావు రాశారు అని అడగడం జరిగింది. బైరాన్పల్లి సంఘటన కారణంగా రాయడం జరిగింది. జైలు గోడలపై కూడా ఈయన కాలంబు రాగానే కాటేసి తీరాలి అన్న కవిత్వాలు రాయడం జరిగిందని గుర్తుంచుకోవాలి. నెక్స్ట్, టీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ముఖ్యమైన అంశాల గురించి ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. టీఆర్ఎస్ పార్టీ ఎప్పుడు ఆర్ ఎప్పుడు ఆవిర్భవించింది అని అడగడం జరిగింది. ఇది రెండు వేల ఒకటి రెండు వేల ఒకటి ఏప్రిల్ ఇరవై ఏడు తారీఖున కొండా లక్ష్మణ బాపూజీ నివాసమైనటువంటి జల దృశ్యంలో జల దృశ్యంలో ఏర్పాటు చేశారని గుర్తుంచుకోవాలి టీఆర్ఎస్ పార్టీని టీఆర్ఎస్ పార్టీని. నెక్స్ట్, కేసీఆర్ సొంత గ్రామం గురించి అడిగారు. సిద్దిపేట జిల్లా, అదే సిద్దిపేట మండలానికి సంబంధించి చింతమడక గ్రామానికి చెందినటువంటి వ్యక్తి కేసీఆర్. కేసీఆర్ రాజకీయ జీవితాన్ని ప్రారంభించినది కాంగ్రెస్ పార్టీలో అని మనం గుర్తుంచుకోవాలి. కేసీఆర్ ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించిన నియోజకవర్గాలు చూస్తే సిద్దిపేట అలాగే గజ్వేల్ ప్రాంతాలలో ఈయన ఎమ్మెల్యేగా ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహించాడని గుర్తుంచుకోవాలి. కేసీఆర్ ఎంపీగా ప్రాతినిధ్యం వహించిన నియోజకవర్గాలు కరీంనగర్ అలాగే మహబూబ్ నగర్ ప్రాంతాలలో ఎంపీగా ప్రాతినిధ్యం వహించాడు. యూపీఐ గవర్నమెంటు గూపియా గవర్నమెంటులో కేసీఆర్ చేపట్టినటువంటి శాఖ చూస్తే మొదటగా ఓడరేవుల శాఖను నిర్వహిస్తే తర్వాత కార్మిక శాఖను నిర్వహించడం జరిగింది. నెక్స్ట్, విజన్ డాక్యుమెంటును తయారు చేసిన సంస్థ మెకెన్సీ. నెక్స్ట్, కరెంటు ఛార్జీలకు వ్యతిరేకంగా తెలంగాణ రైతుల ఉన్నత ఉన్నగోచి ఓడిపోతుంది అని చంద్రబాబుకు బహిరంగ లేఖను రాసినటువంటి వ్యక్తి కేసీఆర్గా మనం చూడవచ్చు. టీఆర్ఎస్ ఎక్కడ ఆవిర్భవించింది కూడా అని అడగడం కూడా జరిగింది. జలదృశ్యం, ఇది హైదరాబాద్లో ఉన్నటువంటి కొండ లక్ష్మణ్ బాపూజీ యొక్క నివాసం. జలదృశ్యంలో టీఆర్ఎస్ పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది. రెండు వేల ఒకటి ఏప్రిల్ ఏప్రిల్ ఇరవై ఏడు తారీఖున ఏర్పాటు చేశారని గుర్తుంచుకోవాలి. నెక్స్ట్, టీఆర్ఎస్ పార్టీ సభ ఎక్కడ నిర్వహించారు, ఆవిర్భావ సభ ఎక్కడ నిర్వహించారు అని అడిగారు. సింహగర్జన అనే పేరుతో కరీంనగర్లో నిర్వహించారని గుర్తుంచుకోవాలి. సింహగర్జన సభకు ముఖ్య అతిథిగా హాజరైనటువంటి వ్యక్తి జార్ఖండ్ ముక్తి మోర్చా పార్టీకి చెందినటువంటి అధ్యక్షుడు శిబు సోరెన్గా మనం గుర్తుంచుకోవాలి. టీఆర్ఎస్ పార్టీకి మద్దతుగా సర్పంచ్, వార్డు సభ్యుల ఏకగ్రీవం చేసినటువంటి మొదటి గ్రామ పంచాయతీ చూస్తే నిజామాబాద్ జిల్లాలోని మోతే గ్రామం మోతే గ్రామం టీఆర్ఎస్ పార్టీకి మద్దతుగా సర్పంచ్ మరియు వార్డు వార్డు మెంబర్లను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది.
నెక్స్ట్ టీఆర్ఎస్ ఆధ్వర్యంలో సికింద్రాబాద్లో నిర్వహించిన సభ చూస్తే తెలంగాణ గర్జన, తెలంగాణ గర్జన సికింద్రాబాద్లో నిర్వహించిన సభ. టీఆర్ఎస్ మొదటి ఆవిర్భావ సభ ఎక్కడ నిర్వహించబడింది అని అడిగారు, నల్లగొండ జిల్లాలో. నెక్స్ట్ టీఆర్ఎస్ పార్టీ రెండవ ఆవిర్భావ సభ ఎక్కడ నిర్వహించబడింది అని అడగడం జరిగింది. జైత్రయాత్ర అనే పేరుతో వరంగల్ జిల్లాలో నిర్వహించినటువంటి సభ టీఆర్ఎస్ యొక్క రెండవ ఆవిర్భావ సభ. నెక్స్ట్ సూడు తెలంగాణ సుఖ నీరు లేని దాన నా గోడు తెలంగాణ అంటూ నీటిపారుదల అన్యాయాలపై పాట రాసినటువంటి వ్యక్తి అందెశ్రీగా మనం చూడవచ్చు. రెండు వేల మూడు సెప్టెంబర్ తొమ్మిది తారీఖున చిన్న రాష్ట్రాల జాతీయ ఫ్రంట్ కన్వీనర్గా ఎన్నికైనటువంటి వ్యక్తి కేసీఆర్. నెక్స్ట్ సాగర్ ఎడమ కాల్వ, సాగర్ ఎడమ కాల్వ రైతులు ఎదుర్కొంటున్న సమస్యలపై కేసీఆర్ ఎక్కడ నుండి ఎక్కడి వరకు పాదయాత్ర నిర్వహించారు అని లాస్ట్ టైం రావడం జరిగింది. కోదాటి కోదాడ నుండి హలియా హలియా వరకు ఈయన పాదయాత్ర నిర్వహించడం జరిగింది. రాజోలి బండ రాజోలి బండ R D S diver diversion scheme project రైతులు ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులను తొలగించడానికి కేసీఆర్ ఎక్కడ నుండి ఎక్కడి వరకు పాదయాత్ర నిర్వహించారని అని అడిగారు. ఇది రెండు వేల మూడు మే పది తారీఖు నుంచి ఇరవై ఐదు తారీఖు వరకు నిర్వహించారు. ఈ ఆలంపూర్ నుంచి గద్వాల్ వరకు గద్వాల్ వరకు పాదయాత్ర నిర్వహించినటువంటి కేసీఆర్. నెక్స్ట్ హైదరాబాద్ నుంచి ఢిల్లీకి వెయ్యి కార్లు ర్యాలీ ఎప్పుడు నిర్వహించారు అని అడిగారు. రెండు వేల మూడు మార్చి పదిహేడు తారీఖున హైదరాబాద్ నుంచి ఢిల్లీ వరకు వెయ్యి కార్ల ర్యాలీ నిర్వహించడం జరిగింది. నెక్స్ట్ టీఆర్ఎస్ పార్టీ పల్లె బాట బస్తీ బాట అన్న కార్యక్రమాన్ని టీఆర్ఎస్ పార్టీ పల్లె బాట బస్తీ బాట అనే కార్యక్రమాన్ని ఎప్పుడు నిర్వహించబడింది అని అడగడం జరిగింది. ఇది రెండు వేల రెండు సెప్టెంబర్ ఇరవై ఒకటి నుండి అక్టోబర్ ఇరవై ఏడు తారీఖు వరకు నిర్వహించారని గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ రెండు వేల రెండు మార్చ్ ఇరవై ఏడు తారీఖున వికారాబాద్లో నిర్వహించిన సభ వికారాబాద్ శంఖారావం సభ నిర్వహించడం జరిగింది. టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయబడినటువంటి యూత్ లీగ్ చూస్తే జాగార సేన జాగార సేన ఇది రెండు వేల ఐదులో ఏర్పాటు చేయడం జరిగింది. ఫ్రీ జోన్ వివాదానికి వ్యతిరేకంగా టీఆర్ఎస్ పార్టీ నిర్వహించిన కార్యక్రమం ఇది అక్టోబర్ రెండు వేల ఎనిమిదిలో నిర్వహించడం జరిగింది. ఇది జైల్ బారో అనే కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇది అక్టోబర్ ఇరవై ఎనిమిది తారీఖున రెండు వేల ఎనిమిదిలో నిర్వహించినటువంటి కార్యక్రమం. తెలంగాణ భవన్లో తల్లి తెలంగాణ విగ్రహాన్ని ఆవిష్కరించినది ఎప్పుడు అని అడగడం జరిగింది. రెండు వేల ఏడు నవంబర్ పదిహేను తారీఖున తెలంగాణ భవన్లో తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరించారని గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ కేసీఆర్ ఆమరణ నిరాహార దీక్ష నిర్వహించ తలపెట్టినటువంటి ప్రాంతం చూస్తే సిద్దిపేట జిల్లాలోని రంగదాంపల్లిలో నిర్వహించడం జరిగింది. నెక్స్ట్ స్వచార్ కమిటీ స్వచార్ కమిటీ సిఫార్సులు ముస్లింలకు సంబంధించి అమలు చేయాలని కేసీఆర్ ఎప్పుడు ఎక్కడ నిర్వా నిరాహార దీక్ష నిర్వహించాడు అని లాస్ట్ టైం రావడం జరిగింది. ఇందిరా పార్క్ వద్ద. ఇది రెండు వేల ఏడు జూలై పదిహేను తారీఖున నిర్వహించినటువంటి కార్యక్రమం, నిరాహార దీక్ష యొక్క కార్యక్రమం. నెక్స్ట్ రెండు వేల నాలుగులో రెండు వేల నాలుగు ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీకి వచ్చినటువంటి పొత్తులు స్థానాల గురించి తెలుసుకుందాం. రెండు వేల నాలుగు ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీ ఎవరితో పొత్తు పెట్టుకుంది అని అడగడం జరిగింది. యూపీఏ ఉమ్మడి కూటమితో పొత్తు పెట్టుకోవడం జరిగింది. అలాగే రెండు వేల నాలుగు ఎన్నికల్లో టీఆర్ఎస్ పార్టీకి సాధించినటువంటి స్థానాలు చూస్తే ఇరవై ఐదు ఎమ్మెల్యే స్థానాలు గెలుపొందగా ఐదుగురు ఎంపీలుగా గెలిచారని గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ రెండు వేల తొమ్మిదిలో చూసినటువంటి టీఆర్ఎస్ పార్టీ ఇది టీడీపీతో ఉమ్మడి కూటమితో పొత్తు పెట్టుకోవడం జరిగింది. అయితే రెండు వేల తొమ్మిదిలో వచ్చినటువంటి టీఆర్ఎస్ పార్టీ యొక్క స్థానాలు చూస్తే పది ఎమ్మెల్యే స్థానాలు గెలవడం జరిగింది, ఇద్దరు ఎంపీలుగా గెలుపొందారు. రెండు వేల నాలుగులో ఇరవై ఆరు ఎమ్మెల్యేలు అలాగే ఐదుగురు ఎంపీలు గెలిస్తే రెండు వేల తొమ్మిదిలో పది మంది ఎమ్మెల్యేలు ఇద్దరు ఎంపీలు గెలవడం జరిగింది. నెక్స్ట్ కేసీఆర్ నిరాహార దీక్ష అరెస్టు సందర్భంగా విచారణ జరిపినటువంటి న్యాయమూర్తి చూస్తే ఖమ్మం Khammam second class magistrate Chadalawada శ్రీరామ్మూర్తిగా మనం చూడవచ్చు. చదలవాడ శ్రీరామమూర్తి. కేసీఆర్ నిరాహార దీక్ష కారణంగా తెలంగాణ ప్రకటన ఎప్పుడు వెలువడింది అని అడగడం జరిగింది. ఇది రెండు వేల తొమ్మిది డిసెంబర్ తొమ్మిది తారీఖున వెలువడడం జరిగింది. నెక్స్ట్ సీమాంధ్ర ఎమ్మెల్యేలు రాజీనామా కారణంగా వచ్చినటువంటి తెలంగాణ ప్రకటన ఏ రోజున కేంద్ర ప్రభుత్వం వెనక్కు తీసుకుంది అని కూడా అడగడం జరిగింది. ఇది రెండు వేల తొమ్మిది డిసెంబర్ ఇరవై మూడున వెనక్కు తీసుకోవడం జరిగింది. పొలిటికల్ జేఏసీ ఎప్పుడు ఏర్పాటు చేయబడింది అంటే ఇది ఇరవై నాలుగు ఫ్రెండ్స్. ఇది ఇరవై మూడు తారీఖున తెలంగాణ ప్రకటన వెనకకు తీసుకుంటే రెండు వేల తొమ్మిది డిసెంబర్ ఇరవై నాలుగు తారీఖున ఇది పొలిటికల్ జేఏసీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పొలిటికల్ జేఏసీ ఏర్పాటులో ప్రముఖ పాత్ర పోషించినటువంటి వ్యక్తులు కేసీఆర్, అలాగే జయశంకర్ సార్, కుందూరు జానారెడ్డి, అలాగే కోదండరాం సార్ లాంటి వ్యక్తులు ఇందులో ప్రముఖ పాత్ర పోషించారని మనం గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ పొలిటికల్ జేఏసీ ఆధ్వర్యంలో మొదటి బంద్ నిర్వహించినటువంటి సమయం చూస్తే రెండు వేల తొమ్మిది డిసెంబర్ ముప్పై తారీఖున మొట్టమొదటి బంద్ నిర్వహించడం జరిగింది. ఇది పొలిటికల్ జేఏసీ కార్యక్రమంలో భాగంగా. నెక్స్ట్ పొలిటికల్ జేఏసీ చైర్మన్గా పొలిటికల్ జేఏసీ చైర్మన్గా ఎంపికైనటువంటి వ్యక్తి ప్రొఫెసర్ కోదండరాం సార్గా మనం చూడవచ్చు. పొలిటికల్ జేఏసీలో పనిచేసిన పనిచేసిన ప్రధాన పార్టీలు చూస్తే ఒకటి T R S party, C P I party, C P M, B J P లాంటి పార్టీలు మొదటగా పొలిటికల్ జేఏసీలో పనిచేసిన పార్టీలు. నెక్స్ట్ పొలిటికల్ జేఏసీ నుంచి కాంగ్రెస్ ఎప్పుడు తప్పుకుంది అని అడగడం జరిగింది. రెండు వేల పది ఫిబ్రవరి పంతొమ్మిదిన కాంగ్రెస్ పార్టీ తప్పుకుంటే, అదే పొలిటికల్ జేఏసీ నుంచి టీడీపీ పార్టీ రెండు వేల పది మార్చి పన్నెండు తారీఖున సస్పెండ్ చేయడం జరిగింది. టీడీపీ పార్టీని ఆ ఎమ్మెల్యేలు రాజీనామా చేయని కారణంగా టీడీపీ పార్టీని పొలిటికల్ జేఏసీ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది. అది రెండు వేల పది మార్చి పన్నెండు తారీఖు అని గుర్తుంచుకోవాలి. పొలిటికల్ జేఏసీ కార్యక్రమంలో రాష్ట్రం మొత్తాన్ని ప్రభావితం చేసిన ప్రధాన కార్యక్రమాలు ఒకటి చూసినట్లయితే, ఒకటి సకల జనుల సమ్మె, అలాగే మిలియన్ మార్చ్ లాంటి రెండు కార్యక్రమాలు ప్రజలను మొత్తాన్ని ప్రభావితం చేయడం జరిగింది. రాష్ట్రాన్ని మొత్తాన్ని ప్రభావితం చేశాయని గుర్తుంచుకోవాలి. ఈ సకల జనుల సమ్మె సెప్టెంబర్ సెప్టెంబర్ పదమూడు తారీఖు నుంచి అక్టోబర్ అక్టోబర్ ఇరవై నాలుగు తారీఖు వరకు మొత్తం నలభై రెండు రోజుల పాటు నిర్వహించిన కార్యక్రమం సకల జనుల సమ్మె. ఫ్రెండ్స్, ఈ సకల జనుల సమ్మెను లాస్ట్ టైం వీడియోలో సెప్టెంబర్ పదిహేను అని చెప్పడం జరిగింది. సెప్టెంబర్ పదిహేడు కాదు, సెప్టెంబర్ పదమూడు నుంచి సెప్టెంబర్ ఇరవై నాలుగు తారీఖు వరకు నలభై రెండు రోజుల పాటు నిర్వహించినటువంటి కార్యక్రమం సకల జనుల సమ్మె. ఇది mistake friends. Next next Telangana ప్రకటన వెనక్కి పోయిన నేపథ్యంలో యూపీఏ ప్రభుత్వం అఖిలపక్ష సమావేశానికి ఎప్పుడు నిర్వహించడం జరిగింది అని అడిగారు. రెండు వేల పది జనవరి ఐదు తారీఖున హోంమంత్రి చిదంబరం ఆధ్వర్యంలో అఖిలపక్ష సమావేశం నిర్వహించారని గుర్తుంచుకోవాలి. ఇందులో భాగంగానే శ్రీకృష్ణ కమిటీని ఫిబ్రవరిలో రెండు వేల పది ఫిబ్రవరిలో శ్రీకృష్ణ కమిటీని కూడా నియమించారని తెలుసుకోవచ్చు. నెక్స్ట్ పల్లె పల్లె పట్టాలపైకి అనే కార్యక్రమం ఏ కార్యక్రమంలో భాగంగా నిర్వహించారని అడిగారు. సహాయ నిరాకరణ అనే కార్యక్రమంలో భాగంగా పల్లె పల్లె పట్టాలపైకి అన్న నినాదం రావడం జరిగింది. నెక్స్ట్ సహాయ నిరాకరణ కార్యక్రమం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు నిర్వహించారంటే రెండు వేల పదకొండు ఫిబ్రవరి పదిహేడు తారీఖు నుంచి మార్చి నాలుగు తారీఖు వరకు నిర్వహించడం జరిగింది. పొలిటికల్ జేఏసీ కార్యక్రమంలో అత్యంత వివాదాస్పదమైనటువంటి కార్యక్రమం మిలియన్ మార్చ్గా చూడవచ్చు మిలియన్ మార్చ్గా చూడవచ్చు. నెక్స్ట్ చూసినట్లయితే మిలియన్ మార్చ్ కార్యక్రమం ప్రధానమైన సంఘటనలు చూస్తే, ఒకటి విగ్రహాలు విగ్రహాలపై దాడి జరిగింది, మీడియాపై కూడా దాడి జరగడం జరిగింది, లేపాక్షి ఎంపోరియంపై కూడా దాడి చేశారని గుర్తుంచుకోవాలి. మిలియన్ మార్చ్ సందర్భంగా తెలంగాణ వాదులు ఎన్ని విగ్రహాలు ధ్వంసం చేశారని అడగడం జరిగింది. పదహారు విగ్రహాలు ధ్వంసం చేశారు.
ఇదే మిలియన్ మార్చ్ కార్యక్రమంలో ట్యాంకు బండుపై ఉన్న మొత్తం విగ్రహాలు చూస్తే ముప్పై మూడు విగ్రహాలు చూస్తే పదహారు విగ్రహాలను ధ్వంసం చేశారని గుర్తుంచుకోవాలి. మిలియన్ మార్చ్ కార్యక్రమానికి పిలుపునిచ్చిన వ్యక్తి కేసీఆర్గా మనం చూడవచ్చు. ఈ మిలియన్ మార్చ్ కార్యక్రమం సందర్భంగా దీని అనంతరం ట్యాంకు బండుపై కొమరం భీం యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేశారని గుర్తుంచుకోవాలి. హుస్సేన్ సాగర్ ట్యాంక్ బండ్ ఎప్పుడు నిర్మించారు అని అడిగారు. పంతొమ్మిది వందల అరవై మూడులో నిర్మించడం జరిగింది. ఈ హుస్సేన్ సాగర్ హుస్సేన్ సాగర్ ఎవరి కాలంలో నిర్మించారంటే ఇబ్రహీం కులీ కుతుబ్ షా యొక్క కాలంలో నిర్మించడం జరిగింది. ఇబ్రహీం కులీ కుతుబ్ షా మేనల్లుడైనటువంటి హుస్సేన్ షావలి హుస్సేన్ షావలి పేరు మీదుగా ఈ హుస్సేన్ సాగర్ను నిర్మించారని గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ హుస్సేన్ సాగర్లో ఉన్న బుద్ధుని విగ్రహ రూపశిల్పి చూస్తే గణపతి స్థపతిగా మనం చూడవచ్చు. హుస్సేన్ సాగర్ ఇతర విగ్రహాలను నిర్మించినటువంటి ముఖ్యమంత్రి ఎన్టీఆర్గా చూడవచ్చు. ఈ హుస్సేన్ సాగర్లో నిర్మించినటువంటి బుద్ధుని విగ్రహము అలాగే ఇతర విగ్రహాలను నిర్మించినటువంటి వ్యక్తి ఎన్టీఆర్గా మనం చూడవచ్చు. సకల జనుల సమ్మె సందర్భంగా కేసీఆర్ నిర్వహించిన సభ టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో జనగర్జన అనే సభ నిర్వహించడం జరిగింది. నెక్స్ట్ సకల జనుల సమ్మె సందర్భంగా ఆర్టీసీ కార్మికులు ఎన్ని రోజుల పాటు సమ్మె నిర్వహించారు అని అడగడం జరిగింది. ఇరవై ఏడు రోజుల పాటు ఆర్ ఆర్టీసీ కార్మికులు సమ్మె నిర్వహిస్తే ఇదే సకల జనుల సమ్మెలో భాగంగా బొగ్గు కార్మికులు బొగ్గు కార్మికులు ముప్పై ఐదు రోజుల పాటు సమ్మెలో పాల్గొన్నారని గుర్తుంచుకోవాలి. పొలిటికల్ జేఏసీ కార్యక్రమంలో ఒక విభిన్నమైన ప్రత్యేకమైన కార్యక్రమం చూస్తే వంట వార్పుగా మనం చూడవచ్చు. ఈ వంట వార్పు ఎక్కడ జరిగినటువంటి కార్యక్రమం? ఇది తెలంగాణ తెలంగాణ యొక్క ఉద్యమాలలో ప్రత్యేకంగా ఉన్నటువంటి కార్యక్రమం వంట వార్పు. వంట వార్పు కార్యక్రమం ఏ రోజున నిర్వహించారు అని అడిగారు. రెండు వేల పదకొండు జూన్ పంతొమ్మిది తారీఖున వంట వార్పు అనే కార్యక్రమం నిర్వహించడం జరిగింది. సాగరహారం లేదా తెలంగాణ మార్చ్ నిర్వహించిన తేదీ రెండు వేల పన్నెండు సెప్టెంబర్ ముప్పై తారీఖున నిర్వహించారని గుర్తుంచుకోవాలి. సమర దీక్ష కార్యక్రమం ఎప్పుడు ఎక్కడ నిర్వహించబడింది అని అడగడం జరిగింది. ఇది రెండు వేల పదమూడు జనవరి ఇరవై ఏడు ఇరవై ఎనిమిది తేదీలలో ఇందిరా పార్క్ దగ్గర నిర్మించారని నిర్వహించారని గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ సడక్ బంద్ సడక్ బంద్ నిర్వహించబడినటువంటి తేదీ గురించి చూసినట్లయితే ఇది రెండు వేల పదమూడు మార్చ్ ఇరవై ఒకటి తారీఖున నిర్వహించారు. ఇది శంషాబాద్ నుంచి ఆలంపూర్ వరకు ఇది నలభై నాలుగవ జాతీయ రహదారిపై నిర్వహించినటువంటి కార్యక్రమం. నెక్స్ట్ సమర దీక్ష నినాదం చూస్తే కాంగ్రెస్ ఖతం కరో తెలంగాణ హసిల్ కరో అన్న నినాదం ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ చివరి దశ ఉద్యమంలో ఢిల్లీ కేంద్రంగా నిరాహార దీక్ష చేసినటువంటి వ్యక్తుల గురించి ఇప్పుడు చూసినట్లయితే ఒక వ్యక్తి కొండా లక్ష్మణ బాపూజీ కొండా లక్ష్మణ బాపూజీ రెండు వేల పదకొండు నవంబర్ ఒకటి తారీఖు నుంచి ఏడు తారీఖు వరకు ఈయన ఆమరణ నిరాహార దీక్ష చేయడం జరిగింది. అలాగే డిఎస్పి నళిని నళిని కూడా ఈమె నిరాహార దీక్ష చేయడం జరిగింది. ఈమె రెండు వేల పదకొండు నవంబర్ తొమ్మిది తారీఖు నుంచి పదహారు తారీఖు వరకు నిర్వహించింది. నెక్స్ట్ కిషన్ రెడ్డి రెండు వేల పన్నెండు సెప్టెంబర్ మూడు తారీఖున సెప్టెంబర్ మూడు తారీఖున ఢిల్లీలో ఢిల్లీలో నిరాహార దీక్ష చేసినటువంటి వ్యక్తి. ఈ ముగ్గురు వ్యక్తులు ఢిల్లీలో తెలంగాణ గురించి నిరాహార దీక్ష చేసినటువంటి వ్యక్తులు. నెక్స్ట్ చూసినట్లయితే తెలంగాణ మార్చ్ తెలంగాణ మార్చ్ అన్న కార్యక్రమాన్ని ఎక్కడ నిర్వహించారు అని అడగడం జరిగింది. నక్లెస్ రోడ్, ఇది హైదరాబాద్ ప్రాంతంలోని నక్లెస్ రోడ్లో నిర్వహించారని గుర్తుంచుకోవాలి. విజన్ మార్చ్ అంటే ఫ్రెండ్స్ ఇది million march million million march విగ్రహాల విధ్వంసం నేపథ్యంలో వచ్చినటువంటి పుస్తకం చూస్తే దిమిసా అనే పుస్తకం రావడం జరిగింది. ఈ పుస్తకం లాస్ట్ టైం కాంపిటేటివ్లో కూడా రావడం జరిగింది ఫ్రెండ్స్. దేశ చరిత్రలోనే అత్యంత భారీ బహిరంగ సభ తెలంగాణ మహాజన గర్జన మహాగర్జన సభను ఎక్కడ నిర్వహించారని అడిగారు. ఇది వరంగల్లో రెండు వేల పది డిసెంబర్ పదహారు తారీఖున నిర్వహించినటువంటి కార్యక్రమం. తెలంగాణ పోరు యాత్ర పేరుతో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి కిషన్ రెడ్డి ఎక్కడి నుండి ఎక్కడి వరకు పాదయాత్ర నిర్వహించారంటే కృష్ణానది సంగమం స్థానం నుంచి భద్రాచలం వరకు పాదయాత్ర నిర్వహించారని గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ విద్యార్థుల ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి సభలు మూడు ఉన్నాయి, వాటి గురించి చూద్దాం. ఇక్కడ చూసినట్లయితే ఒకటి తెలంగాణ విద్యార్థి మహాగర్జన అనే పేరుతో ఓయూ ఓయూలో నిర్వహించారు. ఇది రెండు వేల పది జనవరి మూడు తారీఖున ఉస్మానియా యూనివర్సిటీలో నిర్వహించినటువంటి కార్యక్రమం తెలంగాణ విద్యార్థి మహాగర్జన. నెక్స్ట్ తెలంగాణ విద్యార్థి రణబేరి అనే పేరుతో నిజాం కళాశాలలో నిర్వహించారు. ఇది రెండు వేల పది జనవరి ఇరవై మూడు తారీఖున నిర్వహించినటువంటి కార్యక్రమం. నెక్స్ట్ మూడవది చూస్తే తెలంగాణ పొలికేక తెలంగాణ పొలికేక అన్న కార్యక్రమాన్ని కాకతీయ విశ్వవిద్యాలయంలో నిర్వహించారు. రెండు వేల పది ఫిబ్రవరి ఏడు తారీఖున నిర్వహించారని గుర్తుంచుకోవాలి. ఇది ఓయూలో నిర్వహించిన కార్యక్రమం. ఇది నిజాం కాలేజ్, ఇది కాకతీయ విశ్వవిద్యాలయం. నెక్స్ట్ విద్యార్థుల బలిదానాలు, వారు చనిపోయినటువంటి ప్రాంతాల గురించి ఇప్పుడు చూద్దాం ఫ్రెండ్స్. ఇక్కడ చూస్తే సిరిపురం యాదయ్య సిరిపురం యాదయ్య ఉస్మానియా యూనివర్సిటీ యొక్క ఎన్సీసీ గేట్ దగ్గర చనిపోవడం జరిగింది. అలాగే ఇషాన్ రెడ్డి ఓయూ ఆర్ట్స్ కాలేజీ దగ్గర చనిపోయారు. యాదిరెడ్డి అనే విద్యార్థి నాయకుడు ఢిల్లీలోని పార్లమెంటు భవనం ముందు ఉరి పోసుకొని ఉరి పోసుకొని చనిపోవడం జరిగింది.
లూనావత్ భోజా నాయక్ అనే విద్యార్థి హన్మకొండలోని ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాల దగ్గర చనిపోవడం జరిగింది. శ్రీకాంతాచారి అనే విద్యార్థి ఎల్బీ నగర్ చౌరస్తా దగ్గర పెట్రోల్ పోసుకొని ఒంటిపై పెట్రోల్ పోసుకొని ప్రాణార్పణ చేసినటువంటి వ్యక్తి శ్రీకాంతాచారిగా చూడవచ్చు. ఈ శ్రీకాంతాచారి కేసీఆర్ యొక్క ఆమరణ నిరాహార దీక్ష కూర్చున్న రోజే శ్రీకాంతాచారి ఎల్బీ నగర్ చౌరస్తా దగ్గర ఒంటిపై పెట్రోల్ పోసుకొని ప్రాణార్పణ చేసినటువంటి మొట్టమొదటి మలిదశ తెలంగాణ అమరవీరుడుగా మనం చెప్పవచ్చు. నెక్స్ట్, తెలంగాణ విద్యార్థి రణభేరి సభకు ముఖ్య అతిథిగా హాజరైనటువంటి వ్యక్తి గురించి అడిగారు. సుష్మా స్వరాజ్గా మనం గుర్తుంచుకోవాలి. న్యాయవాది జేఏసీ కన్వీనర్గా పనిచేసినటువంటి వ్యక్తి ఎం రాజేందర్ రెడ్డిగా గుర్తుంచుకోవాలి. తెలంగాణ కోసం ఆత్మ బలిదానం చేసుకున్నటువంటి న్యాయవాది దేవేందర్ రెడ్డి. నెక్స్ట్, తెలంగాణ న్యాయ సంగ్రామం అన్న పుస్తకాన్ని అనే పుస్తకాన్ని రాసినది గోపిరెడ్డి చంద్రశేఖర్ రెడ్డిగా గుర్తుంచుకోవాలి. డాక్టర్ ఆఫ్ తెలంగాణ డాట్ ఎవరి ఆధ్వర్యంలో ఏర్పాటైంది అని అడిగారు. డాక్టర్ బూరా నర్సయ్య గౌడ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారని గుర్తుంచుకోవాలి. నెక్స్ట్, వైద్య విద్యార్థి గర్జన ఎక్కడ ఎప్పుడు నిర్వహించబడింది అని అడగడం జరిగింది. ఇది రెండు వేల పది జనవరి ఇరవై మూడు తారీఖున ఉస్మానియా మెడికల్ కళాశాలలో నిర్వహించిన కార్యక్రమంగా మనం గుర్తుంచుకోవాలి. వైద్యుల శంఖారావం ఎక్కడ నిర్వహించారంటే ఇది వికారాబాద్ ప్రాంతంలో నిర్వహించారు. టీజేఎఫ్ ఆధ్వర్యంలో కలం కవాతు ఎక్కడ నిర్వహించారు అంటే ఇది న్యూఢిల్లీలో నిర్వహించారు. రెండు వేల పదకొండు మే పదిహేడు తారీఖున నిర్వహించారు. నెక్స్ట్, టీజీఎఫ్ ఆధ్వర్యంలో మీడియా మార్చ్ ఎప్పుడు ఎక్కడ నిర్వహించారంటే ఇది హైదరాబాద్లోనే నిర్వహించడం జరిగింది. రెండు వేల పది అక్టోబర్ నాలుగు తారీఖున నిర్వహించారని గుర్తుంచుకోవాలి. ఇవి దీనికి సంబంధించినటువంటి టీఆర్ఎస్ పార్టీకి వాటి నిర్ పార్టీ తరపున నిర్వహించినటువంటి కార్యక్రమాలకు సంబంధించి ముఖ్యమైన సమాచారం. ఇలాంటి ముఖ్యమైన ఇన్ఫర్మేషన్ని ఎప్పటికప్పుడు మన స్టడీ బ్రహ్మ యూట్యూబ్ ఛానల్లో అందివ్వడం జరుగుతుంది. ఇప్పటి వరకు మన స్టడీ బ్రహ్మ యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలాగే టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. వీడియోస్ చూశాక ఇన్ఫర్మేషన్ నచ్చిందనుకుంటే లైక్ కొట్టడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు లైక్ కొట్టడం బట్టి ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. అలాగే ఇంకొంతమందికి ఈ వీడియోస్ రీచ్ అవుతాయనే ఉద్దేశంతో లైక్ కొట్టండి అని చెప్పడం జరుగుతుంది. మీరు లైక్ కొట్టి ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.